ఒక 10-20 ఏళ్ల కింద నుంచి కూడా ఇంట్లో ఆ చదువుకునే మహిళ ఉంటే గన ఆ ఇల్లు బాగా అంటే బాగా ఎదుగుతుంది.
అది పడితే బాగుంటుంది.
ఆమె చదువుకొని ఉంటుంది కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయి. ఆరోగ్యమే కాదు, ఏ దాంట్లో కూడా భర్తలను కానీ, అత్తమామలను కానీ, అమ్మా నాయనలు కానీ చూసుకునే దాంట్లో బాగా ఆమె పాత్ర బాగా ఉపయోగపడుతుందని చదువుకుంటే కనుక ప్రతి స్త్రీ చదవాలా అనేది కాన్సెప్ట్ తెలుగు ఎవరికి గవర్నమెంట్. ఇప్పుడు ఏం చేసినారు, నిన్న 17వ తేదీ ప్రధానమంత్రి పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రోగ్రాం లాంచ్ చేసినారు. ఆరోగ్యకరమైన మహిళ ఆ కుటుంబానికి బలమని. అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మనకు ఇది పెట్టినాం 104. మీ ఇంట్లో అత్తమామలు ఉంటారు, వాళ్ళకు చదువు రాదు. వాళ్ళు ఏం చేస్తారు, ఏదో వచ్చింది పోతాం ఇలా అని ఉంటారు వెహికల్. అదే నువ్వు చదువుకొని ఉంటే కనుక ఆరోగ్యకరంగా ఉంటే ఆమెకు మీ అత్తకు కానీ మీ అమ్మకు కానీ బీపీ ఉంటుంది, అది చూపించుకుంటారు. ఇక్కడ ఫ్రీగా చూస్తారు కదా, లెక్క మనం తీసుకుంటున్నారా? మీరేం చెప్తారు, ఆడ పోయి వ్యాన్ పెట్టినారు చూపించుకొని రాకండి అని చెప్తారు, అంతే కదా. అంటే మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడు. అదే మీరు పట్టించుకోకుండా అంటే వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోరు. అట్లే భర్తలకు కావచ్చు, ఆ మామలకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, ఎవరికైనా కానీ మీరు చెప్పేదానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఆరోగ్యకరమైన మహిళగా మనం ఉండాలి, ఆ కుటుంబంలో మీ బాధ్యత బాగా చూసుకునేదానికి, అది ముఖ్య ఉద్దేశము.
కొంచెం చాలే చాలు చాలు.
ఇప్పుడు దీనికి ఒక ఎగ్జాంపుల్ అదే ఇప్పుడు చెప్పినట్లు 30 ఏళ్ళు పైబడిన ప్రతి వారికి, అంటే వయసు 30 ఏళ్ళు పైబడిన ప్రతి వారికి కూడా బీపీ షుగరు వచ్చేదానికి ఆస్కారం.
ఒక్క నిమిషం వచ్చింది.
ఇప్పుడు ఇంకా ముందే వస్తున్నాయి. ఎందుకు? మన తిండి లోపం, ఆహారపు అలవాట్లు కావచ్చు, శరీరము కష్టపడకుండా పెరుగుతున్నాం. ఈ రోజు కూడా నిన్న నేను టీవీలో చూసి వస్తానా, 18 ఏళ్ళ అబ్బాయి ఎన్సీసీ ప్రోగ్రాంలో పరిగెత్తా పరిగెత్తా కింద పడిపోయి చనిపోయినాడు, హార్ట్ అటాక్. మీరు కూడా టీవీలో చూసింటారు, 35 ఏళ్ళు ఉండేటోళ్ళు, 30 ఏళ్ళు ఉండేటోళ్ళు కూడా చనిపోతున్నారు. ఇప్పుడు నేనేం చెప్పినా, 30 ఏళ్ళు పైబడి వస్తుందన్న, వాడికి ముందే వచ్చింది. అందరికీ అట్లనే ఉన్నాం. అంటే మనం తినే తిండిలో, అంటే మనం తినే తిండి
16 ఏళ్ళకు కూడా అదే మా ఊర్లో పాపకి.
మరి
ఏది, పోషక విలువలు ఉండే ఆహారం తీసుకోవాలి.
అట్టె తిప్పుకో, నువ్వు కూడా పడతావు.
అంటే ఆకుకూరలు, కాయగూరలు, చికెను, మటను.
అటు ఇటు తిప్పుకో, నువ్వు కూడా పడతావు.
ఏంది ఫోనా?
ఎప్పుడన్నా చికెన్ మటన్ రోజు తినేదానికి అవుతుందేమనుకో 800 పెట్టి, కాబట్టి ఎప్పుడన్నా తీసుకోవాలా.
లేక.
ఆకుకూరలు, కాయగూరలు మనం తినే అన్నం కంటే ఎక్కువగా వాడాలి. ఫస్ట్ పోషకాహారంగా ఉండే ఆ పదార్థ ఆహారం తినాలి.
అంతే.
తర్వాత మంచి నీరు, నీళ్లు మంచిగా ఉండాలి. కలుషితమైన నీరు తాగేదాని వల్ల మనకు జాండీస్ కానీ, నీళ్ళ విరేచనాలు కానీ ఇట్లా వచ్చేదానికి ఆస్కారం ఉంది. వస్తాయా లేదా? ఇప్పుడు మీరు ఏ నీళ్లు వాడుతున్నారో నాకు తెలియదు. నందలూరులో ఉండే వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఏటి నీళ్ళే వాడుతుంటారు. అవి మనం ట్యాప్లో తిప్పుకునేప్పుడు బాగానే వస్తాయి. ఆ ట్యాప్ పైపు అక్కడ ఏడన్నా బొక్కలు పడింది అనుకో, ఏమవుతుంది? మలినమవుతుంది. అందుకు ఏం చేయాలి అంటే, ఒకవేళ ఆ నీళ్లు వాడేవాళ్ళు నీళ్లు పెద్ద చెరవకు తీసుకొని బాగా కాంచి చల్లార్చి తాగితే అంతకంటే మంచి నీరు ఎక్కడా దొరకదు.
అది తర్వాత మూడోది, పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ఏం చేస్తున్నాం మనము? మన ఇంటి చుట్టుపక్కలనే నీళ్లు ఉంటాయి. చిన్న పిల్లోడు, అంత పిల్లోళ్ళు ఉంటారు. వాళ్ళను లెట్రిన్ పక్కన కూర్చోబెడతాం. ఆ దాని గురించి మళ్ళీ పట్టించుకోము. అది ఎత్తి ఇక్కడ చేయండి అమ్మా. అది ఎత్తి ఎక్కడైనా వేసేస్తే, అంటే ఇబ్బంది లేని చోట ఆడికి అయిపోతుంది కదా, అది ఎవరు చేయరు. నీళ్లు, ఈ నీళ్లు నిలబడే దానివల్ల ఏమవుతుంది? దోమలు చేరుతాయి. ఆ దోమలు చేరిన దోమలు మనకేం పనికి వస్తాయి? కుట్టేదానికి తప్ప. ఆ దోమలు కుట్టేదాని వల్లనే జ్వరాలు వచ్చేదానికి ఆస్కారం, డెంగ్యూ జ్వరం కానీ మలేరియా జ్వరం కానీ. కాబట్టి మనము పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. మళ్ళీ వ్యక్తిగత పరిశుభ్రత, వ్యక్తిగతంగా కూడా మనం పరిశుభ్రంగా ఉండాలి. ఎందుకు అని అంటే పొద్దున్న లేస్తానే.